Welcome to S A S T V, నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore Barashahid Dargah దగ్గర అయితే ఉన్నాం అనమాట. నెక్స్ట్ మంత్ జూలై సిక్స్త్ నుంచి లెవెన్త్ వరకు రొట్టెల పండుగ అయితే జరగబోతుంది. మన nellore వాళ్ళే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి కూడా ఈ రొట్టెల పండుగ ఏదైతే ఉందో దీన్ని జరుపుకోవడానికి ప్రజలు అయితే వస్తూ ఉంటారనమాట. నిత్యం ఇక్కడైతే ప్రజలు రద్దీగా చోటు చేసుకుంటూ ఉంటారు. అయితే జనాలు ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఆ రకరకాలుగా అభివృద్ధి చేస్తూ ఈ dargahని అయితే కాపాడుకుంటూ వస్తున్నారనమాట. ఈసారి ఆ వ్యాపారస్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఇక్కడైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో శానిటైజేషన్కి కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా అయితే చూసుకుంటూ ఉన్నారనమాట. సో దానికి సంబంధించి విజువల్స్ అయితే చూద్దాం పదండి. సో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జనాలు భారీ ఎత్తులో వస్తారు కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా బ్యారిగేట్లు కానివ్వచ్చు, క్యూ పద్ధతులు పాటించే విధానం కావచ్చు, వర్షం పడినా ఎండ ఎక్కువ ఉన్నా కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఒకసారి ఆ ఏర్పాట్లు కూడా చూద్దాం రండి. ఇప్పుడు మనమైతే స్వర్ణాల చెరువు దగ్గర అయితే వచ్చామన్నమాట. మన Barasahid Dargah సంబంధించిన రొట్టెల పండుగ ఏదైతే ఉందో ఇక్కడైతే రొట్టెలు తీసుకొని వచ్చి వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుని వాళ్ళ కోరికలు అయితే కోరుకుంటూ ఇక్కడైతే జరుపుకుంటూ ఉంటారనమాట. ఈ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఎవరు భక్తులు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని చదువు రొట్టెకి సంబంధించి, పెళ్లి రొట్టెకి సంబంధించి, అంటే అంటే అంతేకాకుండా ఉద్యోగ సంబంధి ఉద్యోగ రొట్టెకి సంబంధించి ఏ రొట్టెకి సంబంధించి ఎక్కడ భక్తులు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే ఇక్కడ పోల్స్కి బోర్డ్స్ అయితే పెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి చూసుకొని ఎవరైతే రొట్టి ఎక్కడైతే ఎక్స్చేంజ్ చేసుకోవాలనేది క్లారిటీగా ఉంటుందని చెప్పి ఇక్కడైతే చూస్తూ ఉంటారు. ప్రజెంట్ మీరు చూడండి, ఇక్కడ కూడా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ నీళ్లు క్లీన్ చేయడం కానివ్వచ్చు, టైల్స్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడైతే ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనం ముందుకెళ్ళి చిన్నపిల్లలకి కానివ్వచ్చు, భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళకి వ్యాపారస్తులు ఇక్కడ జైంట్ వీల్స్ అండ్ అంతేకాకుండా కొన్ని షాపింగ్ ఐటమ్స్ అవి కూడా పెడుతూ ఉంటారు. దానికి సంబంధించి కూడా మనం అయితే వెళ్ళి ఒకసారి చూద్దాం పదండి. అయితే మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడైతే జైంట్ వీల్స్ కానివ్వచ్చు, వ్యాపారస్తులు కానివ్వచ్చు, ఇక్కడైతే ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జైంట్ వీల్స్ కానివ్వచ్చు, ఈ ఆటకు సంబంధించిన ఏవైతే ఉంటాయో ఈ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో Barashahid Dargah లో రెండు వేల ఇరవై ఐదు ఇంత ఘనంగా రొట్టెల పండుగ అయితే జరగబోతూ ఉంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు అయితే ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు శంషుద్దీన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు రొట్టెల పండుగ అనగానే మన nellore లో పెద్ద ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చు. సో భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు, ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
Barashahid Dargah లో ప్రతి సంవత్సరం మొహరం నెలలో రొట్టెల పండగ జరుగుతుంది. ఇది బా మన nellore లో జరిగే పండగ. ప్రతిసారి కూడా పండక్కి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, వక్ఫ్ బోర్డ్ నుంచి కావచ్చు నిధులు దీన్ని కేటాయిస్తారు. ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఇక్కడ ఈ పండగని విజయవంతం చేస్తారు. డబ్బులు ఖర్చు పెట్టేది ఈ రెండు డిపార్ట్మెంట్స్ అయినా పని చేయడానికి మాత్రం ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా, పోలీస్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, తర్వాత వచ్చేసి ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఫిషరీస్ కానివ్వండి, ఫైర్ వాళ్ళు కానివ్వండి, నెక్స్ట్ టూరిజం వాళ్ళు కానివ్వండి, ఆర్టీసీ, అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి దాదాపు ఒక పండగకి నెల రోజుల ముందు నుంచి కూడా ప్లానింగ్ చేస్తారు. ఇప్పటికే రెండు మూడు సార్లు ఈ ఏర్పాట్ల మీద nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి సీతారెడ్డి గారు, అలాగే వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మంత్రివర్యులు నారాయణ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ భాయ్ అందరూ కలిసి కూడా రెండు మూడు సార్లు ఇప్పటికే దీని మీద రివ్యూ చేయడం జరిగింది. అంతే, ప్రతిదీ కూడా ప్రతిదీ జాగ్రత్త తీసుకుంటున్నారు. అలాగే Barashahid Dargah ఎదురుగా రోడ్డు కూడా ఇంతకుముందు చిన్నదిగా ఉన్నది, దాన్ని వెడల్పు చేసి డబల్ లైన్ డివైడర్ పెట్టి చాలా అందంగా కూడా దాన్ని తయారు చేయడం జరిగింది, మార్కింగ్ గీర్కింగ్ వేసి. అదేవిధంగా ఆర్చిల పనులు కూడా మొదలయ్యాయి, కొంత జరిగాయి. కానీ ఇప్పుడు పండగ డిస్టర్బెన్స్ అవద్దనే ఉద్దేశంతో వాటిని ప్రస్తుతానికి ఆపి తర్వాత మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పండగ రాష్ట్ర పండగ కాబట్టి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని రాష్ట్ర పండగగా ప్రకటించారు. ఈ ఈ సంవత్సరం గత పండగ అప్పుడు ఐదు కోట్లు దీంట్లో dargah డెవలప్మెంట్ కోసం, అలాగే దీంట్లో ఒక మంచి మసీదు నిర్మించడం కోసం ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. దాన్ని మన వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ బాయి, నారాయణ సారు, మంత్రివర్య Narayana sir, Nellore rural M L A Kotamreddy Sridhar అందరూ కలిసి కూడా దాన్ని కొంచెం అమౌంట్ పెంచి తొమ్మిది కోట్ల వరకు చేసి చాలా అద్భుతమైన మసీదుని నిర్మించడానికి పండగ అయిపోగానే ఆ కార్యక్రమం మొదలవుతుంది.
గతం కంటే భిన్నంగా వచ్చే భక్తులకు ఏటా ప్రతి సంవత్సరం కూడా రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు పెరగటం, ఈ యొక్క దీని యొక్క రొట్టెల పండుగకు వస్తున్నటువంటి ఆదరణ, ఆ భక్తులకు ఆ దానిపై వస్తున్నటువంటి విశ్లేష, ఆ యొక్క దేవభక్తి రీత్యా రెండు నుంచి మూడు లక్షల మంది ఏటా పెరగటం జరుగుతుంది. అయితే గతం కంటే భిన్నంగా ఉండాలి. వచ్చే భక్తులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు అధికార వ్యవస్థ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానంగా ఈ యొక్క ఫెస్టివల్లో ప్రధానంగా ముఖ్యమైన పాత్రలు భాగంగా మున్సిపల్ నగర నగరపాలక సంస్థ, మున్సిపల్ కార్పొరేషన్, పోలీసు వ్యవస్థ, ఈ ఈ రెండు ప్రధానంగా ఉంటాయన్నమాట. తర్వాత ఇరిగేషను, ఫైర్ డిపార్ట్మెంట్, రకరకాల డిపార్ట్మెంట్లు అన్నీ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇక్కడ పనిచేస్తాయి. ఉదయం ఫెస్టివల్ దాదాపు ఈ సంవత్సరం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది ప్రజలు వచ్చే పరిస్థితి అంచనా ఉంది కాబట్టి కాబట్టి గతం కంటే భిన్నంగా ఈసారి అత్య అత్యధికంగా ఉండేటువంటి ప్రజలు వచ్చే భక్తులు ఉండారు కాబట్టి కాబట్టి గతం కంటే భిన్నంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో వర్షం ఏమైనా వస్తే చుట్టుపక్కల ఉండే అన్ని కళ్యాణ మండపాలు బ్లాక్ చేసాం బ్లాక్ చేయడం జరిగింది. అదే కాకుండా గతంలో గత Barashahid Dargahకి ఈ Barasahid Dargahకి పొదలకూరు రోడ్డు డివైడర్ గతంలో అయితే లేదు. మన బట్వాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైక్ డివైడర్, అలాగే నూతన రోడ్డు, ఇవన్నీ ఏంటంటే రాబోయే ఈ ప్రజలకు కానివ్వండి, ఈ యొక్క దానికి రిలేటెడ్గా ఉన్న Barashahid Dargahకి ఈ యొక్క మంచి శుభసూచకం అని చెప్పి తెలియపడుతున్నాం. అలాగే గతంలో ప్రభుత్వం ఉన్నప్పటికీ గతంలో ఏ విధంగా అయితే జరిగినా కూడా ఈసారి భిన్నంగా చేయాలి. దానికి రాష్ట్ర ముఖ్య రాష్ట్ర మంత్రి వాళ్ళు పొంగూరు నారాయణ గారు కానివ్వండి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు కానివ్వండి, వీళ్ళందరి ఆధ్వర్యంలో నిత్యం దీనికి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ సోదరుడు సోదరుడు గిరిధర్ రెడ్డి గారు నిత్య పర్యవేక్షణలో అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా చిన్నపాటి ఇబ్బంది జరగకుండా జరగాలని చెప్పేసి ఈ యొక్క పండుగని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని అటు కమిటీ కానివ్వండి, ఇటు అధికారులు కానివ్వండి, నాయకులు పూర్తి స్థాయిలో కృషి చేస్తూ ఉన్నాం.